Financial services రంగంలో ప్రపంచంలో పేరొందిన charles schwab company హైదరాబాద్లో టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. భారత్లో ఈ కంపెనీ నెలకొల్పే మొదటి సెంటర్ hyderabad కావడం విశేషం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనలో భాగంగా డల్లాస్లో మంత్రి శ్రీధర్బాబుతో కలిసి charles schwab company senior ఎగ్జిక్యూటివ్లు డెన్నిస్ హోవార్డ్, రామా బొక్కా సారథ్యంలో ప్రతినిధులతో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా టెక్నాలజీ అండ్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటుపై కీలక నిర్ణయాన్ని వెల్లడించారు. హైదరాబాద్లో ఈ కేంద్రం ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం తగిన సహకారం అందిస్తుందని రేవంత్ రెడ్డి చెప్పారు. కంపెనీ కార్యకలాపాలు వేగవంతం చేసేందుకు అవసరమైన మార్గదర్శనం చేస్తామన్నారు. తమ కంపెనీ విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతుకు కంపెనీ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ టెక్నాలజీ సెంటర్ ఏర్పాటుకు charles schwab తుది అనుమతుల కోసం వేచి చూస్తోంది. త్వరలోనే తమ ప్రతినిధి బృందాన్ని హైదరాబాద్కు పంపించనున్నట్లు తెలిపింది. ఈ కంపెనీ విస్తరణతో ఆర్థిక సేవల రంగంలోనూ hyderabad ప్రపంచం దృష్టిని ఆకర్షించనుంది.